హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అన్నది ఒక పాయింట్. నీకు ఛానల్ సక్సెస్ అయ్యిందా, google పిన్ వచ్చిందా, google పిన్ వీడియో ఎందుకు పెట్టలేదు అని ఇంకొకరు, ఇంకా నీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయా అని ఇంకొకరు, అయితే ఇలా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఈ క్వశ్చన్స్ అన్నిటికీ నేను అయితే ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటి, నన్ను ఇష్టపడే వాళ్ళకి ఈ వీడియో నచ్చుతుంది, నన్ను అభిమానించే వాళ్ళకు కూడా ఈ వీడియో నచ్చుతుంది, నన్ను ద్వేషించే వాళ్ళకి నచ్చదు, కానీ చూస్తారు. ఎందుకంటే మీ యూట్యూబ్లో సక్సెస్ అయిందా లేదా, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయా లేదా అని అయితే చూస్తారు. ఇంకా నన్ను చూసి కుళ్ళుకునే వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా. ఇంకా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే నాకైతే first of all YouTube start చేసినప్పటి నుంచి చెప్తాను. యూట్యూబ్ అయితే నేను ఎలా స్టార్ట్ చేశానంటే, నాకు అప్పుడు కొంచెం హెల్త్ బాగలేదు. హెల్త్ బాగలేపోయేసరికి మనీ పరంగా అయితే చాలా ఇబ్బంది అయింది, చాలా హెల్త్ బాగాలేదనమాట. ఇప్పుడు హాస్పిటల్లో కూడా 1 మంత్ అడ్మిట్ అయ్యాను. అప్పుడు ఏదో ఒకటి సాధించాలి, నేను చచ్చిపోతే పక్కన ఇంటి వాళ్ళకు కూడా తెలియదు అని నన్ను చూసి పక్కింటి వాళ్ళకు కూడా తెలియకపోతే ఎలా చెప్పండి, చనిపోతే కదా. కొంచెం అంత పేరు కాకపోయినా కొంచెం కొంచెం ఒక ఆకాశంలో చుక్కల, ఒక చుక్కలా మెరవాలనేది నా కోరిక అన్నమాట. అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే నా మొహాన్ని అయితే ఎవ్వరు ఏమీ అనలేదు. వెనకెట్టే అనుకున్నారేమో నాకు తెలియదు. మా రిలేటివ్స్ కానీ మా చుట్టాలు కానీ ఎవ్వరు ఏమీ అనలేదు. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ చాలా చాలా thank you so much. ఇంకా అలా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సెకండ్ వచ్చేసి 1 ఇయర్ అయ్యింది నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. 1 ఇయర్ కరెక్ట్గా 1 ఇయర్కి ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. అయితే లైవ్స్ చేశాను కదా, ఈ మధ్యలో లైవ్స్ చేసినప్పుడు కొంచెం ప్రాబ్లం అయ్యింది. అదేంటంటే బ్యాడ్ కామెంట్స్ ఎక్కువగా వచ్చాయి. నాకైతే ఇంగ్లీష్ చదవటం రాదు. నాకు ఒకటి ఉంది, న్యూస్ ఎక్కువ వచ్చిందంటే భయం వేస్తుంది అనమాట లైవ్లో. అంటే వాళ్ళ బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ వస్తాయి కదా, ఆ బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఏంటంటే నాకు చాలా భయం వేస్తుంది ఆ బ్యాడ్ కామెంట్స్ వచ్చేటప్పుడు. అలాగా శ్రీనివాస్ అన్నయ్య వాళ్ళందరూ ఉన్నారు, చాలా అన్నయ్యలు ఉన్నారు, చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు, అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ thank you so much అన్నయ్య. ఇంకా ఛానల్ మానిటైజేషన్ అయింది, ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది కంప్లీట్. ఇంకా ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా google పిన్ వచ్చిందా? google పిన్ అయితే రాలేదు. అదేంటంటే ఇప్పుడు న్యూ ప్రాసెస్లో మేమైతే మానిటైజేషన్, అదే న్యూ ప్రాసెస్లో google పిన్కి అప్లై చేసుకున్నాం అనమాట. రెండు ఉంటాయంట, ఒకటి తెలీదు, ఇంకొకటి అయితే న్యూ ప్రాసెస్లో అంటే ఫేసు ఫేస్ స్కాన్ తీసుకునేది అనమాట. ఆ స్కాన్ ద్వారానే ఇంకా అంత అయిపోతుంది. ఓల్డ్ మోడల్లో google పిన్ తీసుకున్నామంటే బ్యాంక్ చుట్టూ తిరగటం, ఇంకా బ్యాంక్కి ఇలా అప్లై చేసుకోవటం, ఇలా మాకు మానిటైజేషన్ అయింది, ఇలా ఇలా youtube channel ఉంది, ఇట్లా అని ఇలా ఇలా చెప్పుకోవాలి. ఇంకా అదేమీ లేకుండా ఇలా ఫేస్ స్కాన్ తీసుకోవటం వల్ల ఏంటంటే ఇంకా ఆటోమేటిక్గా మన అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఇంకా ఫోన్లోనే ఇంకా అకౌంట్ నెంబరు ఇస్తాం కదా, ఇచ్చేయటం వల్ల ఇంకా ఆటోమేటిక్గా అకౌంట్లోనే పడిపోతాయి. ఇంకా బ్యాంకుల చుట్టూ తిరగటం ఇదంతా ఏం గోల ఏమీ ఉండదు అదన్నమాట. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా చెప్పేసాను కదా, అంతే ఫ్రెండ్స్. ఇంకా మనీ అయితే నాకు డాలర్స్ కంప్లీట్ కాలేదు, $100 కంప్లీట్ కాలేదు, దగ్గరలో ఉన్నాను, వచ్చేస్తాయి డబ్బులు కూడా. మనీ వచ్చినప్పుడైతే ఖచ్చితంగా వీడియో చేస్తాను, తీయననేది తెలియదు, తీయటానికైతే ప్రయత్నిస్తాను. ఇంకా ఓబ్లేస్ తమ్ముడు నీకు కూడా చెప్తున్నాను, అక్క ఫుల్ వీడియో తీయక్క, బర్రెపాలు ఫుల్ వీడియో తీయక్క అంటున్నా. తమ్ముడు చెప్పాను కదా, నాకైతే ఫుల్ వీడియో తీయటానికి ఎవ్వరు సపోర్ట్ లేదు. ఎవరికా స్టాండ్ పెట్టుకొని 4 వీడియోలు తీసుకుంటాను అంతే. ఫుల్ వీడియో తీస్తే నాకు కూడా బెనిఫిటే కదా, ఒక వీడియో అవుతుంది అని చెప్పేసి. కానీ అవ్వదు ఫుల్ వీడియో తీయటానికి. మా పిల్లలు వచ్చేసి అటు ఇటు అటు ఇటు కెమెరా తిప్పేస్తారు, అవ్వదనమాట. చూసావా వీడియో మాట్లాడుతుండగానే ఎంత చెమట వస్తుందో, టెన్షన్ అనమాట, ఏం మాట్లాడేస్తానా ఏంటని చెప్పేసి. Okay friends, thank you so much. ఎక్కువ సోది ఏమీ లేదు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా youtube tips చెప్తానన్నా కదా, మర్చిపోయా చూసారా. youtube tips అంటే ఏం లేవండి, యూట్యూబ్కి ఇంకా బ్లడ్ చూపించకూడదు, ఇంకా గొడవలు అవి అవుతాయి కదా అలాంటివి చూపించకూడదు, ఇంకా వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చుకొని మన ఛానల్లో పెట్టుకోకూడదు. ఇంకా ఇంకా ఇంతే ఫ్రెండ్స్. ఇంకా హైడ్లో ఉండి లైవ్స్ చేస్తారు కదా, అలా చేయటం వల్ల ఏంటంటే అలా చేయటం వల్ల లైవ్స్ ఏంటంటే అదేంటంటారు, లాక్ పడిపోతుంది అనమాట. లాక్ youtube strike చేస్తాడు. ఛానల్కి అయితే కంటెంట్ లేదు, ఏం కంటెంట్ చేయాలో తెలియదు. నీ ఛానల్ కంటెంట్ ఏంటి అంటే ఏం చెప్పాలో అర్థం కాదనమాట, కంటెంట్ అంటే లేదు. ఇప్పుడైతే ఒకటి వచ్చాను, లేడీస్కి సంబంధించి అన్ని వీడియోస్ చేస్తాను, కామెడీ వీడియోస్ కూడా చేస్తానని కంటెంట్ పెట్టుకున్నాను అనమాట. కంటెంట్ అంటూ ఉంటే ఏంటంటే ఛానల్ ఇంకొంచెం బాగా గ్రోత్ అవుతుంది. ఈ ఛానల్లో ఇవి ఉంటాయి, స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటాయి, ఇట్లా ఉంటాయి, కొత్త కొత్తగా ఉంటుంది అని చెప్పేసి. అట్లాంటి కంటెంట్ ఏం లేదు, ఏదో చేస్తున్నానంటే చేస్తున్నాను అంతే. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు. నచ్చిందా చిన్న వీడియో? నచ్చితే లైక్ చేయండి. Thank you friends.